పీపీపీ మోడల్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అదే మొత్తం చాలా సంచలనాత్మకంగా ఉంది.
పీపీపీ మోడల్. చాలా తిరుగుతోందది. అవును.
పీపీపీలో మిగిలిన పీలన్నీ మిథ్య, ప్రైవేట్ అన్న ఒక్క పీనే సత్యం, ఏం లేదు.
పబ్లిక్, ప్రైవేట్ అనేది ఉండదు. <chuckles> ఓకే.
యా, ఓన్లీ ప్రైవేటే ప్రైవేటే శాసిస్తుంది, ప్రైవేటే శాసిస్తుంది.
పబ్లిక్ ఎక్కడ ఉండరంటారు దాంట్లో. పార్ట్నర్‌షిప్. ప్రైవేట్ పార్ట్నర్‌షిప్ మాత్రమే. ప్రైవేటే మొత్తం అంతా. ఓన్లీ ఒక పీ గురించి మనం ఆలోచించాలి ఎప్పుడైనా సరే.
అంతే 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 అంతే.
సో, ఇప్పుడు అంటే మెడికల్ కాలేజీల వ్యవహారంలో కూడా అదే జరిగిందా? జరుగుతుందా? ఒక్క మొత్తం ప్రైవేటీకరిస్తే
ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చాలా ఎక్కువ వ్యతిరేకత, అసంతృప్తి వచ్చింది ఏదైనా ఉంటే మొదటి విషయం అదే.
కాదండి. ఇప్పుడు మొత్తం ప్రైవేటీకరిస్తే గనక గవర్నమెంట్ దాంట్లో ఇన్వాల్వ్‌మెంట్ లేకపోతే దాన్ని ఎవరు భరిస్తారు? డాక్టర్లు ఎంతమంది ఉంటారు? పేదలు ఎంతవరకు అక్కడికి వెళ్ళి సౌకర్యాలు అవైల్ చేసుకోగలరండి?
మనం ఖచ్చితంగా అందరూ ఒక కూటమి పార్టీలు తప్ప మిగిలిన వాళ్ళందరూ పీపీపీ మోడల్ను వ్యతిరేకించారు. మరీ ముఖ్యంగా వైద్య కళాశాలలకు సంబంధించి.
యెస్. యెస్.
అది కూడా కాకుండా ప్రభుత్వ రంగంలో పెట్టిన వాటిని, కొత్తగా పెట్టే వాటికి అనుమతిస్తానంటే అది వేరే, అది కూడా కాదు. పెట్టిన వాటిని ఆపి ఆపి ఒక రెండేళ్ళు ఒక ఏడాది సీట్లు వదులుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం, దీని మీద చాలా తీవ్ర నిరసన వచ్చింది.
మళ్ళీ పీపీపీలోకి మార్చి ఆపి పీపీలోకి తీసుకురావటం.
వైఎస్ఆర్ పార్టీకి కొంచెం ఊపిరి వచ్చింది, మళ్ళీ మనం చేయొచ్చు అంటే అదే.
యెస్.
అప్పటి వరకు తిట్లు కేసులు ఇవే సరిపోయినాయి. అది వచ్చాకే మళ్ళీ సంతకాలు ఇది కొంచెం ఈ మార్గంలోకి ఒకటి వచ్చారు.
హ్మ్.
వైసీపీని వదిలేయండి, నిన్న వెంకయ్య నాయుడు గారు ఉపరాష్ట్రపతి మాజీ,
హ్మ్. యెస్. మాజీ ఉపరాష్ట్రపతి.
ఆయన చాలా జాగ్రత్తగా ఎస్.
ఆయన కూడా.
ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు ఎంత జాగ్రత్తగా ఉంటారంటే, మొన్న ఆరుద్ర స్టాంప్ విడుదల చేశారు హైదరాబాద్లో.
హ్మ్.
నిన్న వెళ్ళాం మేము, ఆరుద్ర మీద ఒక పుస్తకం వేసాం.
ఓకే.
ఆరుద్ర గారితో నాకు బాగా ఉంది, రామలక్ష్మి గారి ఇంటర్వ్యూ కూడా నాకు చాలా ఇది కదా ఇవన్నీ.
ఓకే. హ్మ్.
ఆయనకు ఒక పుస్తకం ఇచ్చాను, ఆయన చదివి వెంటనే లేఖ రాశారు మళ్ళీ, అది బాగుంది, దాంట్లో అభిప్రాయాలు ఇవి ఇట్లాంటివి, అంటే అంత జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడుతో ఆయన సన్నిహిత్యం అది తెలిసిన విషయమే.
తెలిసిందే.
ఆయన నిన్న ఏమన్నారు, పథకాలు సంక్షేమం ఇట్లాంటివి విద్య వైద్యం తిండి ఇలాంటి విషయాల్లో తప్ప ఎన్నికల కోసం చాలా విచక్షణరహితంగా ఇచ్చి వాటి కోసం అప్పులు తెచ్చుకోవడం న్యాయం కాదన్నారు.
మిగతా వాటి ఇస్తే
మీరు వైద్యం అనేది అండర్లైన్ చేసుకోండి, వైద్యం అనేది ప్రభుత్వమే కల్పించాలి.
యెస్. యెస్.
వైద్యం కోసం ఆసుపత్రులు అక్కడ అన్ని సదుపాయాలు పెట్టి ప్రజలకు సేవ చేయాలన్నారు. పీపీపీకి ఇది ఒక విధంగా పీపీపీ మీద చేసిన వ్యాఖ్య కదా.
వ్యాఖ్య అది.
సుజాతారావు గారు, కేఎల్ రావు గారు అమ్మాయి, జాతీయ ఆరోగ్య శాఖ కార్యదర్శిగా పనిచేశారు, పీపుల్స్ హెల్త్ మూవ్మెంట్ ఆమె నడుపుతుంటారు.
అవును. అవును. అవును.
ఆమె మొన్న హిందూలో సంపాదకీయం రాస్తూ పబ్లిక్ హెల్త్కు పీపీపీ మోడల్ అక్కర్లేదు, అది అంత మంచిది కాదు ఆరోగ్యకరంగానే ఆమె రాశారు.
హ్మ్. యెస్.
అంటే సుజాతారావు గారి దగ్గర నుంచి వెంకయ్యనాయుడు గారి వరకు చెప్తున్నారు.
యెస్. అందరూ చెప్తున్నారు అసలు.
ఇంకా గతంలో జగన్ను వ్యతిరేకించి ఇటు వచ్చిన పివి రమేష్ ఆరోగ్య శాఖ కొంతకాలం ఆయన అలాంటి వాళ్ళు చెప్తున్నారు.
అవును.
జన విజ్ఞాన వేదికలు, వైద్య సంఘాలు చెప్తున్నాయి.
అసలు వైద్యం వైపున పీపీపీ ఏంటనేదే ఎవరికీ అర్థం కాని పరిస్థితి కదా!
ఏ ఇది ఇంకేముంది?
నిజంగా.
కాబట్టి వెంకయ్యనాయుడు కూడా ఆమోదించలేని దాన్ని పట్టుకొని అది చేయాలి, అది చాలా గొప్ప విషయం.
హ్మ్.
సత్యకుమార్ గారేమో వెంకయ్యనాయుడు గారి శిష్యుడే వాస్తవానికి, ఆరోగ్య శాఖ మంత్రి, అచ్చంగా శిష్యుడు.
హ్మ్. <chuckles>
మనం నెల్లూరుకి వెళ్తే ఏ ఒక్కరికంటే ఎక్కువ సత్యకుమారే కనిపిస్తాయి మనకు.
ఓకే. ఓకే. ఆ!
ఆయనేమో గట్టిగా ఈ చంద్రబాబుతో ఉన్నారు కాబట్టి ఆయన సమర్థిస్తున్నారు. కానీ నా పాయింట్ ఏమంటే రోడ్ల దగ్గర నుంచి ఆసుపత్రుల వరకు కూడా
హ్మ్. ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ నుంచి ప్రైవేట్
ప్రైవేట్ పరం చేయడం, ప్రైవేట్ పరం చేస్తామంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని జైల్లో
తీసేస్తాను అంటున్నాడాయన. మళ్ళీ అంటే I mean
తీసేస్తానంటే ఒక తీరు, మిమ్మల్ని తప్పకుండా జైల్లో పెడతాను.
<chuckles>
నిజంగా జైల్లో ఎలా పెడతాడు, దానికి ఏ చట్టాలు ఒప్పుకుంటే అది మనకు తెలియదు.
అది
కానీ ఆయన భయపెట్టాడు కాబట్టి వీళ్ళు రావట్లేదు.
హ్మ్. ఓకే.
నిజంగా ఎవరు రాలేదు టెండర్లకు.
రాలేదు నిజంగానే.
దీంట్లో రాజకీయ ప్రశ్న, శాసన ప్రశ్న రెండు వస్తాయి. రాజకీయ ప్రశ్న ఏంటంటే ఇంత 94% ఆధిక్యతతో కూటమి పాలన చేస్తున్నప్పుడు 11 సీట్లు కూడా లేని, ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి భయపెడితే ఎందుకు అంత భయపడుతున్నారు?
యెస్. అవును.
ప్రశ్న వస్తుంది కదా.
వస్తుంది గదా!
అంటే కాదు, దానికి వెళ్ళి అరే
అంటే దాంట్లో నైతికత ఎంత వరకు ఉందనే విషయం వాళ్ళకి తెలియాలి గదా!
ప్రజలు మెచ్చడం లేదు, దానికి వ్యతిరేకత వచ్చిందని బాగా అర్థమైంది. అందుకని కలెక్టర్ల సమావేశంలో కూడా పీపీపీ ఎంత అవసరమో చెప్తున్నారు. ఒక తారక మంత్రం ఆ పీపీపీ అనేది. ఏమన్నా 2000 మనము 1900 ఎక్కడ
గతంలో ఏమన్నా జరిగిందా ఇట్లా? పీపీపీ పద్ధతిలో ఏదన్నా మనం
ఎందుకండి ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, చంద్రబాబు నాయుడు ఇద్దరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే కదా జనార్దన్ రెడ్డి ప్రభుత్వం క్యాపిటేషన్ ఫీజులకు నిర్ణయం తీసుకుంటే ఆయన కుటుంబానికి కూడా ఒక కాలేజీ, వాళ్ళకి ఆల్రెడీ విద్యా సంస్థల సాంప్రదాయం ఉంది కదా నెల్లూరు జిల్లాలో, వాక వీళ్ళకు నేదురుమల్లి వాళ్ళకు ఆ అంశం మీదే ఆయన రాజీనామా చేశారు.
క్యాపిటేషన్ ఫీజు. యెస్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు విద్యార్థి యువజన ఆ కార్యాచరణ సమితిలో ఒక సభ్యుడు, నాయకుడు కూడా ఆయన, తెలుగు యువత తరఫున.
ఓకే. తెలుగు యువత అధ్యక్షుడిగా చేసారా ఆయన?
సో అసలు జనార్దన్ రెడ్డి ప్రభుత్వం ఆ పాయింట్ మీదే దిగిపోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
హుహు.
ఇటువంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అందుకని ప్రైవేట్ మోడల్ అనేదాన్ని యథాలాపంగా, లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రపంచ గ్లోబలైజేషన్ వచ్చింది, విజన్ 2020, ప్రైవేట్ విజన్ అనేది అదేమి ఏ దేశానికి మేలు చేయదు. ప్రైవేట్ విజన్ వాళ్ళు చేసుకుంటే ప్రైవేట్ రంగమే వద్దా ఉండాలి. ఇదేమి మన దేశం ఏమి సోషలిస్ట్ దేశం ఏమి కాదు కాబట్టి ప్రైవేట్ రంగము, ఇన్వెస్టర్స్, కార్పొరేట్స్ ఉంటారు, అది వేరే విషయం.
హ్మ్.
కానీ దాని అర్థం ప్రతిదానికి